పిల్లలు నన్ను అడుగుతారు, మమ్మీ చాలా చాలా మీటింగ్స్లో డాడీ సాక్ష్యం చెప్తూ ఉంటారు, టెస్ట్ మనీ, నువ్వెందుకు మమ్మీ చెప్పవంటే నేను అన్నాను, నేను పుట్టి పెరిగిందే అందులో, నాకేముంది సాక్ష్యం నేను చెప్పడానికి అని అనుకున్నాను. ఒకరోజు నేను ప్రార్థన చేసుకుంటే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఇప్పటి వరకు ఒకవేళ సాక్ష్యం లేదని నువ్వు అనుకుంటున్నావేమో, ఇప్పటి నుండి నువ్వు వేసే ప్రతి అడుగు నీ అనుభవంగా సాక్ష్యంగా మార్చబడుతుందని ప్రభు చెప్పాడు. హల్లెలూయా. అవునండి, అప్పటి నుండి ఎప్పుడైతే దేవుడు మాట్లాడారో నేను అనుకునేదాన్ని పాస్టర్ గారు సేవ చేయాలి సేవ చేయాలని చాలా ప్రార్థన చేశానండి. ఎందుకంటే దేవుని పిలుపు ఎలాంటిదో దాని విలువ ఏంటో తెలుసు, కానీ దేవుని సేవ నేను చేయడం మాత్రమే నాకు ఇష్టం లేదు. మీకు అర్థమైందా? ఆ విలువ నాకు తెలుసు, కాకపోతే అందులో ఉండే కష్టాలు, శ్రమలు, బాధలు, ఇరుకు మనకందరం అవన్నీ దాటుకుని వచ్చిన వాళ్ళమే. అవన్నీ పెద్ద గొప్పవని నేనేమి చెప్పలేను. అవి వాటిని చూసి తాతయ్య గారి సేవకులు కదా, ఆయన్ని చూసి, ఆయన పరిచర్యను చూసి, ఆయన వెళ్తున్నటువంటి ఆ పరిస్థితులన్నింటినీ చూసి నేను అనుకున్నా ఏదైనా చేయొచ్చు కానీ పాస్టర్ పని మాత్రం చేయకూడదు. అట్లాగా ఆయన చూస్తున్నప్పుడు నాకు అనిపించింది సేవ మాత్రం చేయకూడదు, మంచిగా చదువుకోవాలని చాలా ఆశ ఉండేది. కాకపోతే 10th class అయిపోయింది, మ్యారేజ్ చేసేసారు, అయిపోయింది. ఇవన్నీ చెప్పుకోవడానికి సమయం కాదు కానీ కట్ చేసి చెప్తున్నాను మీకు. సేవకుల కోసం ప్రార్థన చేస్తూ వచ్చాను, సేవ చేయాలని. అయితే దేవుడు ప్రేమించి ప్రార్థన ఆలకించి దేవుడు నా యజమాని సేవకుని చేశాడు. సేవకుడు అయిన తర్వాత పాస్టర్ గారు నాతో చెప్తూ ఉండేవాళ్ళు, నువ్వు రావాలి, నువ్వు సేవ చేయాలి, నువ్వు నాతో పాటు ఉండాలంటే నేను ఎప్పుడు నీతో పాటేగా ఉంటున్నాను, నువ్వు లేకుండా నేను ఎక్కడికి వెళ్తాను, ఎక్కడికి వెళ్ళను, షాపింగ్కి వెళ్ళను, చుట్టాల ఇళ్ళకి వెళ్ళను, ఇంకెక్కడికి వెళ్ళను. ఏదైనా మీటింగ్ చూస్తే పాస్టర్ గారు పక్కన 99% నేను ఉంటా, 99% ఉంటా. నేను ఖాళీగా ఉండి వస్తున్నానేమో అనుకున్నారు. నేను ఇంట్లో ఖాళీగా ఉండను. మా ఇంట్లో 12 మంది ఉంటారు. ఎంతమంది ఉంటారు? 12 మంది ఉంటారు. 12 మందికి మార్నింగ్ టిఫిన్ చేయాలి, మధ్యాహ్నం చేయాలి, సాయంత్రం చేయాలి కదా. మరి ఇంట్లో ఉండేటప్పుడు మన బాధ్యతలన్నీ మనవే కదా, ఇవన్నీ చేయాలి. మేము వేసుకునే బట్టలు చూసి ఎంత లగ్జరీ అనుకుంటారు మీరు. వీటిని వాష్ చేసి వాటిని గంజు పెట్టి ఐరన్ చేసి ఇదేమన్నా సామాన్యమైన విషయమా? అక్క తెలుసుగా, అక్క చాలా చిన్న పని కదా, చాలా చిన్న పని అది, అంతే కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నలుగురు యవ్వనస్తులు ఉన్నారు, వాళ్ళందరినీ ముందు కనిపెడతా ఉండాలి. ఏం చేస్తున్నారు, పరిచర్లో ఎలా ఉంటున్నారు, వాళ్ళ నడవడికి ఎలాగుంది, భక్తులు ఎంత ఎదుగుతున్నారు కనిపెడతా ఉండాలి. అది నా పని. తర్వాత దేవుడు నన్ను ప్రేమించి నాకు ఇద్దరు పాపలను ఇచ్చారు, ఇందాక మీరు చూశారు. దేవుడు నాతో మొదట మాట్లాడుతూ, తర్వాత వాళ్ళతో మాట్లాడి, తర్వాత పాస్టర్ గారితో మాట్లాడి దేవుడు చెప్పారు వారిని నువ్వు సేవలో పెట్టేసేయని. ఎంతో కష్టం అనిపించింది, అదే చాలా చాలా భరించలేనంత కష్టం అనిపించింది. బట్ దేవుని చిత్తాన్ని కాదని ఏది చేసినా అది మనకు నిష్ప్రయోజనమే. అది తెలిసి ఒక సేవకురాలుగా కూడా దేవుని ఎరిగి ఉండి, దేవుని శక్తిని ఎరిగి ఉండి, దేవుని సేవ ఎంత విలువైందో తెలిసి కూడా ఆయనకి అడిగిన వెంటనే ఆయనకి ఇవ్వకపోతే అది అది ఫలభరితంగా మార్చబడ వారి జీవితాలు అని అనిపించి చాలా కష్టం అనిపించిన దేవుని చిత్తం మన జీవితంలో చాలా కొన్నిసార్లు కష్టంగానే అనిపించింది, కొన్నిసార్లు ఇష్టంగా అనిపించింది. కానీ కొన్ని కొన్ని మాత్రము ఆయన చెప్పే మాటలు, ఆయన అడిగినవి ఇవ్వడానికి మనకు చాలా ఇబ్బందిగానే అనిపించింది. అయినప్పటికీ కూడా చదివే చదివే పిల్లల్ని సడన్గా వారి చదువులు ఆపేసి పరిచర్యలో పెట్టడానికి ప్రభు కృపనిచ్చారు. హల్లెలూయా. ఇప్పుడు నేనేం చేస్తానో, నేను ఎలా ఉంటానో, నా అడుగులు ఎలా వేస్తాను, నేను ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటానో, నేను ఎవరితో ఎలా మాట్లాడతానో, నేను సంఘంతో ఎలా ఉంటానో, లేకపోతే నేనేం బోధ చేస్తానో, ఇదంతా ఎవరు గమనిస్తారు? ఎస్, నాతో పాటు ఉన్న వారంతా నన్ను, నాకు రెండు కళ్ళే ఉన్నాయి కానీ నా చుట్టూ 100 కళ్ళు ఉన్నాయి. హల్లెలూయా. ఇవన్నీ కూడా నన్ను ఏం చేస్తాయి? గమనిస్తూ ఉంటాయి. అందుకని నేను చెప్తూ, నేను సరిచేసుకుంటూ, వారిని సరిచేస్తూ అలా ఈ యొక్క దేవుడు ఇచ్చినటువంటి ఈ పిలుపులో అలా ముందుకు కొనసాగిపోతూ ఉన్నాం. హల్లెలూయా. ఎందుకు ఇదంతా చెప్పాను? దేవుని ప్రణాళిక మన జీవితంలో చాలా గొప్పగా, చాలా ఉన్నతంగా ఉంటుంది. నేను ఎప్పుడు చూసినా ఆయన పక్కన కనిపిస్తా, ఏ మీటింగ్లో చూసినా కనిపిస్తా, ఎక్కడో ఒక్కసారి మాత్రం ఉండను. ఖచ్చితంగా ఉంటా. ఇన్ని పనులున్నా నువ్వు ఎలాగుంటున్నావు అని అడుగుతారు. ఒకసారి ఒకవేళ మీకేమైనా ఆసక్తి ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే పాస్టర్ వివేక్ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తే పాస్టర్ గారు చెప్పి ఒక చిన్న షార్ట్ మెసేజ్ ఉంటుంది. అందులో ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం పండుకునే వరకు ఎలా ఉంటుందంటే ఒళ్ళంతా పులిసిపోయినట్లు ఉంటుంది. మనం అందరం స్త్రీలమే, మన ఇంట్లో వర్క్ ఎలా ఉంటుందో మనందరికీ బాగా తెలుసు. ఇదంతా చూసుకొని సాయంత్రానికి ఎలా ఉంటుందంటే అలిసిపోయింది, వెంటనే నిద్ర వచ్చేసింది. నేనైతే వెంటనే నిద్రపోతాను, పండుకున్న వెంటనే నిద్రపోతాను. పక్కన పాస్టర్ గారు మాట్లాడుతూనే ఉంటారు, నేను నిద్రపోతా. పాస్టర్ గారు అంటారు, దేవుడు నీకు ఎంత భాగ్యం ఇచ్చాడో, పండుకోంగులో నిద్రపోతావు, నాకు పడుకుంటే నిద్రే రాదు అని అంటారు. కానీ గంటన్నర తర్వాత కరెక్ట్గా లేస్తానండి. ఒక గంటన్నర తర్వాత లేస్తాను. నేను లేచేసరికి మా పాస్టర్ గారు హాల్లో మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆయన 4 వరకు ప్రార్థన చేసి 4ంటికి పడుకుంటారు, ఉదయం 10ంటికి లేస్తారు. నేను గంటన్నర తర్వాత నిద్ర లేస్తాను. గోడ వైపు నా ముఖం తిప్పుకొని హిజ్కియా చేసినట్లుగా కన్నీటితో ప్రార్థన చేసుకుంటా ఉంటా. ప్రభువా, ఎంత భారము అల్పురాలనైనా నా మీద పెట్టావు, నాకైతే ఏ శక్తి లేదు, నేను అసలు ఏం చేయలేను, నన్ను ఎలా నమ్మి ఈ సంఘాన్ని నా చేతిలో పెట్టావు ప్రభువా అని నాకు అదంతా తలుచుకుంటే నాకు చాలా ఏడుపు వస్తూ ఉంటుంది. అసలు నేను చేయలేను కదా, నాకు మాట్లాడటమే రాదు, ఎవరితో సమాధానం చెప్పడం కూడా రాదు, అలాంటి నాకు ఎందుకు ఇంత పెద్ద భారం పెట్టావు, వీళ్ళందరూ నేను ఎలా నడిపించాలి? ఎందుకంటే అన్నీ పాస్టర్ గారు చూసుకోలేరు. చూసుకోగలరా?
అన్నీ చూసుకోవటం సాధ్యం కాని పని. ఎన్నని చూసుకుంటారు, కుటుంబ బాధ్యతలన్నీ చూసుకోవాలి, సంఘంలో పరిచర్య ఆ వివరాలన్నీ వారు తెలుసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటా ఉంటారు. ఇంత పరిచర్య అంతా కూడా చేయాలంటే చాలా ఇంపాసిబుల్, నేను అనుకుంటా చాలా కష్టం. అలాంటిది ఇక ఇంట్లో పరిస్థితులన్నీ కూడా వాళ్ళే చూసుకోవాలి, వాళ్ళే నడిపించాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. ఇప్పుడు నాకు ఎందుకు అప్పగించావు ఈ పని అని చెప్పేసి నేనే ఆ గోడ వైపు తిరిగి అట్లా నైట్ ప్రార్థన చేసుకుంటూ ఉంటాను. ఒక 2 గంటలు 3 గంటల తర్వాత మరలా నిద్రపోతాను. నాకు కరెక్ట్గా మళ్ళీ 4:30 ఆ టైంకి మెలకు వచ్చింది. నన్ను చాలామంది అడుగుతారు, అక్క ఫస్ట్ చూసినప్పటి నుండి ఇప్పటిదాకా అలాగే ఉన్నావు, ఏం డైట్ చేస్తున్నావు? 3 గంటలు నిద్రపోతాను, నేను చేసే డైట్ అదే. హల్లెలూయా. నేను గొప్ప కోసం ఈ మాటలు ఏవి చెప్పట్లేదండి. దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలో ఒక ప్రణాళిక ఆయన కలిగి ఉన్నాడు. ప్రణాళిక లేకుండా మనలను భూమి మీదకి పంపించలేదు, లేదా మనలను తన పని చేయడానికి తన పని కొరకు ఆయన పిలుచుకోలేదు. నిన్ను నన్ను ఆయన పిలుచుకున్నాడు అంటే నీ నా జీవితంలో ఆయన ఉద్దేశము చాలా గొప్పగా ఉంది.